హైదరాబాద్లోని సొంతిల్లు కట్టుకున్న వాళ్ళు ఎక్కువగా ఈస్ట్ వైపు చూస్తున్నారు అనమాట. దాని గురించి మనం ధరలు ఎలా ఉన్నాయి, ఈస్ట్ జోన్లు ఎలా ఉన్నాయి మనం ఒకసారి లుక్ వేద్దాం. ఓకే, భాగ్యనగరం ఎప్పటి నుంచో వెస్ట్ జోన్కి ఎక్కువ డిమాండ్ ఉంది. పలు IT సంస్థలతో పాటు అక్కడ సదుపాయాల వల్ల ప్రజలు అటువైపే స్థిరనివాసం మొగ్గు చూపేవారు కూడా. గత 2 ఏళ్ళుగా మధ్యతరగతి ప్రజలు ఈస్ట్ వైపు మారాలనుకుంటున్నారు. ఇప్పుడు పలు ఇంజనీరింగ్ కాలేజీలు ఒకరు ఉండడంతో పిల్లల చదువు కోసం వచ్చేవారు, 2 గంటల ప్రయాణ సమయాన్ని ఉద్యోగం చేస్తున్న వారు ఈస్ట్ జోన్ సంస్థల్లోని పనిచేయాలని IT ఉద్యోగులు స్థిరనివాసాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే జిఎంసీ పరిధిలో 30 సర్కిల్లో 11,000 భవన నిర్మాణాలు అనుమతులు ఇవ్వగా, అందులో ఈస్ట్ జోన్లో హయత్ నగర్ సర్కిల్లోని అత్యధికంగా 1722 భవనాలకు అనుమతులు ఇచ్చారన్నమాట. ఈ జోన్లోని ఉప్పలు, కాప్రా సర్కిల్లో అత్యధిక భవనాలు అనుమతులు ఇచ్చారు. ఈ 5 అంతస్తుల వరకు భవనాలు ఉన్నాయన్నమాట. ఇలాంటివి 2000 భవనాల వరకు అనుమతులు ఇవ్వగా, ఈస్ట్ జోన్లో ఇలాంటివి 600 వరకు ఉన్నాయి. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ శాఖ ధరల ప్రకారం మనం చూద్దాం. ఉదాహరణకు వెస్ట్ జోన్లోని రేట్లు చూద్దాం. చందానగర్ విలేజ్లోని చదరపు గజం ఎలా ఉందంటే చందానగర్లోని 19,000 ఉంది. కొండాపూర్లో 26,700 చదరపు గజం. అదే బొటానికల్ గార్డెన్లో ఓల్డ్ బొంబాయి రోడ్లోని 44,900 ఉంది. మదీనాగూడ ఎన్హెచ్ రోడ్లోని 44,900 ఉంది. నానక్రామ్ దగ్గరలో అయితే 44,900. అంటే ఒక చదరపు గజం ఈ ఏరియాలోనే ఇంతంత రేటు పలుకుతుంది. అది ఈస్ట్ జోన్లో అయితే హయత్ నగర్ కల్సాలోని 7,100, సాగర్ ఎన్క్లేవ్ ఇన్సైడ్ దగ్గర 16,200, బైరమాల్గూడ క్రాస్ రోడ్ దగ్గర 32,200 ఉంది. NH 9 Vijayawada రోడ్లోని 27,600 ఉంది. హుడా కాలనీలో 24,700 ఉంది. ఈ రేట్లు ప్రభుత్వ ధరలు అనమాట. బహిరంగ మార్కెట్లో వీటి డిమాండ్ ఎక్కువగా పలికే మాఫియా 3-4 రేట్లు ఎక్కువగా కూడా అమ్మేస్తుంది. గత సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు 600 చదరపు గజాల స్థలాల్లో గ్రౌండ్ 2 అంతస్తుల వరకు భవన నిర్మాణం అనుమతులు ఇలా ఉన్నాయన్నమాట. అంటే గతంలోని అనుమతులు అనమాట ఇవన్నీ. గతంలో ఎలా ఉండేవి, ఇప్పుడు ఈస్ట్ జోన్లు ఎలా ఉన్నాయి, వెస్ట్ జోన్లు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈస్ట్ జోన్లో హయత్ నగర్లోని 1722, కాప్రాలను 1444, ఉప్పల్లో 371, ఎల్బీ నగర్లో 511, సరూర్ నగర్లో 300, మొత్తంగా 4348 అనుమతులు వచ్చాయన్నమాట. ఇప్పుడు వెస్ట్ జోన్లోని ఎంతగా అభివృద్ధి చెందట్లేదు, అంటే అక్కడ ఎక్కువగా నిర్మిద్దాం అనుకుంటున్నారు ఈస్ట్ జోన్లో. ఇప్పుడు వెస్ట్ జోన్లో అయితే శేర్లింగంపల్లిలో 338, చందానగర్లో 229, ఆర్సీపురం పటాన్చెరులో 378, యూసఫ్ గూడలో 37, మొత్తంగా 982. అంటే ఇప్పుడు ఈస్ట్ జోను వెస్ట్ జోన్ కన్నా అభివృద్ధి చెందుతుంది అంటే అక్కడ ఎక్కువ నిర్మాణాలు ఎందుకు చేస్తున్నారు అనేది మనం పరిశీలించగా చూస్తే అక్కడ రేట్లు ఇక్కడ రేట్లకి తేడా ఉందన్నమాట. అందుకనే చందానగర్ ఇల్లు, చందానగర్ విలేజ్లో ఇల్లు కన్నాను హయత్ నగర్ కలసాలోని ఇల్లు కట్టించుకోవడం చాలా తక్కువ రేటుకి వస్తుందన్నమాట. నానకరం కన్నా విజయవాడ రోడ్లోని రేటు తక్కువ. ఓకే.